సంచలనాలకు కేరాఫ్ అడ్రస్గా మారిన హైడ్రా ఇప్పుడు మరోసారి హాట్ టాపిక్ అయింది. తాము టార్గెట్ చేసిన వారు ఎవరు, ఏంటి, ఇలాంటి అంశాల్ని పరిగణలోకి తీసుకోకుండా బుల్డోజర్తో సహా రంగంలోకి దిగడం, నిర్మాణం ఏదైనా కూల్చివేయడమే ఇప్పటి వరకు చేసింది. కనీసం నోటీసులు కూడా ఇవ్వరంటూ హైడ్రా గురించి మండిపాటు వ్యక్తమవుతోంది. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా రంగంలోకి దిగి టార్గెట్ ఫినిష్ చేయడమే హైడ్రా ప్రత్యేకతగా ఆ సంస్థకు చెందిన వారు చెబుతూ ఉంటారు. ఇక అలాంటి హైడ్రా ఆదివారం రెండు ప్రాంతాల్లో కూల్చివేతలు చేపట్టింది. అనంతరం ఆదివారం సాయంత్రానికి Hydra Commissioner Ranganath నుంచి సుదీర్ఘమైన ఒక మెసేజ్ అధికారికంగా వెలువడింది. సింపుల్ గా సుత్తి లేకుండా సూటిగా ఒక్క లైన్లో తేల్చి చెప్పాలంటే చెరువులు, ఎఫ్టీఎల్ బఫర్ ల్యాండ్ల పరిధిలో ఉండే నివాస ఇళ్లను మాత్రం టచ్ చేయమని పేర్కొన్నారు. వాటి గురించి తర్వాత ఆలోచిస్తామని అన్నారు. ఇక ఇప్పటి వరకు వెనక ముందు చూడకుండా చెరువు స్థలాల్లోని నిర్మాణదారులకు చుక్కలు చూపించిన హైడ్రా నోటి నుంచి వచ్చిన ఈ మినహాయింపు దేనికి సంకేతం అని ఇప్పుడు చర్చగా మారింది. దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ముఖ్యమంత్రి Revanth Reddy సోదరుడి ఇంటిని కూల్చేయాల్సి ఉంటుందని, ఈ కారణంతోనే ఈ మార్పు వచ్చిందన్న వాదన సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారింది. ఇక మొన్నటి వరకు ఎవరిని పట్టించుకోని హైడ్రాకు ఇప్పుడు కొత్తగా మినహాయింపుల పర్వంలోకి ఎందుకు దిగినట్లు అన్న చర్చకు సమాధానం గురించి ఆరా తీసినప్పుడు వస్తున్న సమాధానం ఏంటంటే, తాము ఇప్పటి వరకు కూల్చివేసిన కట్టడాలు, నిర్మాణాలన్నీ కూడా కమర్షియల్ నిర్మాణాలేనని, కొన్ని గుడిసెల్ని కూల్చివేసినప్పటికీ కూడా అవన్నీ కూడా కొందరు భూ కబ్జాదారులు వేయించిన షెడ్లు అని చెప్తున్నారు. తమ విజన్ మారలేదని, సీఎం తమ్ముడి నిర్మాణం వరకు వచ్చేసరికి కావాలనే ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారన్నది తప్పుడు చర్చగా కొట్టిపారేస్తున్నారు. ఇక నిజంగా అక్కడి వరకే వస్తే ముఖ్యమంత్రి తమ్ముడి ఇంటినైనా సరే కూల్చివేసే ప్రజాప్రభుత్వంగా చెబుతున్నారు. ఏదేమైనా ఇప్పుడు లేవనెత్తిన ప్రశ్నకు కాలమే సమాధానం చెప్తుందని, హైడ్రా విషయంలో, దాని లక్ష్యం విషయంలో కూడా ముఖ్యమంత్రి Revanth Reddy చాలా క్లారిటీతో ఉన్నారని తెలుస్తోంది. ఆయన సంకల్పాన్ని ఎవరూ అడ్డుకునే పరిస్థితి లేదు అని అంటున్నారు. అదెంత నిజమన్నది కాలమే సరిగ్గా సమాధానం ఇవ్వాలి.